నువ్వు మాట్లాడు అంజనా.
ఈరోజు పేపర్లో నేను ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ చూసిన, ఢిల్లీకి పోయి ఇచ్చిన హామీలని అమలు చేస్తున్నా చెప్తాడు. ఇక్కడికి వచ్చి ఆ ఇన్కమ్ లేదు, ప్రభుత్వానికి ఇన్కమ్ లేదు, అప్పుల పాలైనామని చెప్తాడు. గ్రామీణ ప్రాంతంలో రైతులు కూడా కొద్దిగా మోసం చేయనికే మోసం మాటలు మాట్లాడతాడు. ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యంగా ముఖ్యమంత్రి అయిన తొలుత పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షున్నాడు. మరి అప్పుల విషయం తెలియకుండా, ఆదాయం తెలియకుండా నువ్వు మేనిఫెస్టో ఎట్లా తయారు చేసావు అంటే నువ్వు అమాయకుడు అనుకున్నా, ఏం అవగాహన లేని ముఖ్యమంత్రి అనుకున్నా? మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు రాష్ట్రానికి వచ్చిన ఆదాయం ఎంత, అప్పులు అంతా తీసుకున్నాలే కదా. కేసీఆర్ గారు అప్పులు తెచ్చుడు, FRBM షరతులకు లోబడి అన్ని రాష్ట్రాలకన్నా తక్కువ అప్పులు తెచ్చి కాళేశ్వరం కానీ, కరెంటు కానీ, మనకు మిషన్ కాకతీయ కానీ, చెల్లు కానీ స్థానిక నీళ్ళు ఇచ్చుడు. అదే మన ఒకటే విషయం, మన ప్రాంత విషయం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము 6 రిజర్వాయర్లు ఉంటే 5 కంప్లీట్ అయినాయి. ఒకసారి పోయి మొన్న కొల్లాపూర్ పోయినాడు కొంతమంది చూసుడు, 5 రిజర్వాయర్లు అయినాయి, ఇంకొకటి లక్ష్మీదేవిపల్లి ఉన్నది. అవి ముఖ్యంగా మీ షాబాద్ నగర్లో ఎక్కువ మా కోదండపూర్ ఉన్న రిజర్వాయర్ నుంచే కాలువ నీళ్ళు వస్తాయి. ఆ కార్యక్రమం చేసిండు. నేను కొన్ని విషయాలు చెప్తా. ఆ కేసీఆర్ గారిని ఇప్పుడు మేడం ఇప్పుడు అమ్మ అన్నప్పుడు కేసీఆర్కే ఓటేస్తామని కారణం ఏంటంటే, రైతు, నేను అన్ని విషయాలు పక్కన పెద్ద మనుషులు మాట్లాడతారు, నేను రైతు విషయంలో మాట్లాడతాను. కేసీఆర్ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల బాధ ఏందో తెలుసుగా అందరికీ. కరెంటు లేక ఎంత ఇబ్బంది పడ్డాము, మోటార్లు కాలిపోయి, స్టార్టర్లు కాలిపోయి, సేన్లు ఎండిపోయి, కనీసం ఎరువుసార్లు కోత యొక్క పరిస్థితి ఉండేది. అప్పుడు దాన్ని కేసీఆర్ ఎంత పైకి రైతులు ఎంత పైకి తెచ్చినో మీరు అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో భారతదేశంలోనూ చాలా మంది రైతే రాజు, రైతు వేసిన రాజ్యము ఎత్తేసిన వ్యవసాయం ముందు అని చెప్తారు. కానీ రైతు అనే మాట మాట్లాడటానికి ఎవరికన్నా ఇట్లా రైతు పెట్టుబడులకు ఆర్థిక సహాయం చేయాలని ఏ రాష్ట్రంలో ఎవరైనా ఇచ్చినా? కాబట్టి కేసీఆర్ గారు తొలుత ఆలోచన చేసి రైతుకు కావాల్సిన ముఖ్యంగా 3 కరెంటు, నీళ్లు, పెట్టుబడి. కరెంటు ఇచ్చిండు 24 గంటల కరెంటు, అదేవిధంగా పెట్టుబడికి ఇచ్చిండు, రైతు చచ్చిపోతే రైతు బీమా ఇచ్చిండు. మన నీళ్లు నిజంగా మన ప్రాంతంలో ప్రాజెక్టులు కాకుండా షాద్నగర్ చుట్టు ప్రాంతంలో అప్పుడు చేను బోండాలో 1000 ఫీట్లు వేస్తే నీళ్ళు రాకపోతే పశువులు నమ్ముకున్న సందర్భంలో అట్లా ఇబ్బంది పడ్డాం. కానీ కేసీఆర్ వచ్చిన వెంటనే చెల్లు బాగా చేయించాలని ఆలోచన చేరుకొని వచ్చింది. ఇంతకుముందు ముఖ్యమంత్రి మీరు అర్థం చేసుకోవాలి. పెద్ద ఎత్తున చెల్లు బాగా చేయించింది. మా ప్రాంతంలో చెల్లెల్లో వర్షాలు పడ్డాయి, చెల్లు నిండాయి, గ్రౌండ్ వాటర్ లేవు పెరిగిపోయింది. ఇప్పుడు మిషన్ పైన నీళ్ళు కూడా ఇంకుతున్నాయి, గ్రౌండ్ వాటర్ లేవు పెరిగిపోయింది, పంటలు పండుతున్నాయి. కానీ వాళ్ళు ఏమంటారు, మేము వచ్చాక పంట పండించిన పంట వడ్లు ఎక్కువ అన్నారు. అరే నువ్వు వచ్చాక ఏ ప్రాజెక్ట్ కట్టినావు? మా ప్రాంతాలు మాత్రం కేసీఆర్ ఇచ్చే చెల్ల పునర్నిర్మాణం, చెల్ల బాగా చేయించిన దానికి, అదే కరెంట్ ఇచ్చిన దానికి వడ్లు పండాయి. కేసీఆర్ నిజంగానే మన రైతులు ఎంత అభివృద్ధి ఏంటంటే మన తాన ఏదో భూముల ధర ఎట్లుండే, 1,00,000 2 లక్షలు పోయేది మహా కష్టం ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత కోట్లకు వచ్చింది ఇప్పుడు విలువ. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక అది కూడా పోయింది. వెనకటికి భూములు ఉంటే పిల్లలు ఇచ్చే పోయేది, ఇప్పుడు భూములు ఉంటే పిల్లలు ఇచ్చే పరిస్థితి వచ్చిండు కేసీఆర్. కాబట్టి ఇన్ని మంచి పనులు చేసిండు, కరెంట్ ఇచ్చిండు, నీళ్లు ఇచ్చిండు, అదేవిధంగా పెట్టుబడి ఇచ్చిండు. రైతు చచ్చిపోతే రైతు బీమా ఎంత మంచి మంచి కార్యక్రమం మీరు అర్థం చేసుకోలే. అటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసిండు. కానీ ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి ఏదైనా వచ్చిన కేసీఆర్ గారిని ఎక్కిస్తా అని రైతు భరోసా అంటే రైతు బంధు అనేది మన భరోసా అంటున్నాడు. ఎకరాకు 7 పంటకు 7,000 15,000 ఇస్తాడు. ఇప్పుడు అది తగ్గించాడు, 12,000 చేసిండు. మరి ఇస్తాడో ఇలా అది కూడా తెలియదు. ఇంకెన్ని కొర్రీలు పెడతాడో అడుగు. సాగు భూమి అంటాడు, ఎన్నో రకాలు అంటున్నాడు. అదేవిధంగా ఏమో రైతు అది ఏది రైతు భరోసా అన్నాడు, ఇప్పుడు భరోసా ఎంత వస్తుందో తెలియదు. అదేవిధంగా రైతుకు కావాల్సిన మనం పంటలు పండిస్తే మొన్న పంటలు కొనుక్కునే దిక్కు లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు సింగిల్ విండో ద్వారా ప్రతి గింజ ఇచ్చేది, ప్రతి గింజ కొని వాళ్ళకి డబ్బులు ఇచ్చేది. ఈయన సన్న తొలతనే ఎలక్షన్ అప్పుడు అన్నోట్లకు 500 బోనస్ ఇస్తాడు. ఇప్పుడు ఆ సన్నోట్లకి బోనస్ ఎంత, ఎన్ని పడినాయి, ఎన్ని క్వింటాలు పడినాయి, ఎంత బోనస్ ఇచ్చి చెప్పాలి, అవేమి చెప్పాడు. కాబట్టి అన్ని ఆయన చేసే హామీలు అమలు చేయకుండా మోసం చేస్తున్నాడు. కాబట్టి రైతులను మోసం చేస్తే రైతులు ఆగ్రహిస్తే రాజ్యం ఉండదు. కాబట్టి ఇచ్చిన హామీలను సరిగా నిర్వర్తించు. ఇక తతి హామీలను పెద్ద మనుషులు చెప్తారు, ఎన్నో ఉంటాయి, అన్ని మోసమే. ఎట్లా అవగాహన ఉండే అవగాహన లేక చేసే తెలియదు. కాబట్టి ముఖ్యంగా మన ప్రాంతంలో రైతులు క్షేమం ఉంటే రాజ్య సమాజానికి అన్నం పెట్టే రైతు సమాజానికి అన్నం పెడతారు. కాబట్టి ఆ రైతు క్షేమంగా ఉంటేనే బాగా. నువ్వు ఎన్ని హామీలుగా ముఖ్యంగా రైతులకు ఇచ్చే తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను.